Telugu moral stories.
రాధబాలు ఇద్దరు వాళ్ల అమ్మమ్మ ఇంటికి వేసవి సెలవులకి వచ్చారు. అమ్మమ్మ, మేము ఇక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయింది, ఊరంతా చూడాలి. హాహ చూద్దురుగాని రాత్రి సమయంలో బయటకి పోవద్దు, ఉదయాన వెళ్లి చద్దురు అని అంటుంది. లేదు అమ్మమ్మ, మాకు ఏం భయం లేదు, మేము వెళ్తాము. అలా కాదు అమ్మ, ఇక్కడ రోడ్ల మీద రెండు దెయ్యాలు తిరుగుతున్నాయి. ఎవరు అయితే రాత్రి వేళలో బయటకి వస్తారో వాళ్ళని వాటి కంటి చూపుతో మాయా చేసి గాల్లోకి తీసుకు వెళ్లిపోతున్నాయి. నామాట విని వెళ్లి పడుకోండి అని చెప్పి అక్కడ నుంచి అమ్మమ్మ వెళ్లిపోతుంది. రాధ బాలు ఇద్దరు కూడా నిద్రపోతారు. అప్పుడే బయట నుంచి కొన్ని వింత శబ్దాలు వస్తాయి. బాలు లేచి కిటికీ దగ్గర నుంచి చూడగా అక్కడ ఒక అతని దెయ్యం గాల్లోకి తీసుకుని వెళ్లడం చూస్తాడు. భయపడిపోయి దుప్పటి కప్పుకొని పడుకుంటాడు. ఉదయాన లేచి అమ్మమ్మ, రాత్రి నేను దెయ్యాన్ని చూశాను, అది ఒక పెద్ద ఆయన్ని గాల్లోకి తీసుకువెళ్ళింది. నేను చెప్పాను గా బయటకి వెళ్ళొద్దు అని, చూడండి నేను చెప్పినట్లే జరిగింది. రోజు రాత్రి బాలు రాధ ఇద్దరు మేల్కొని దెయ్యం కోసం చూస్తూ ఉంటారు. ఇంతలో శబ్దాలు వస్తాయి. రాధ బాలు ఇద్దరు కిటికీ వైపు నుండి చూస్తారు. రెండు దెయ్యాలు రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. ఇద్దరు కలిసి దెయ్యాలు ఎందుకు తిరుగుతున్నాయి తెలుసుకుందాం అని వెళతారు. రాధని బాలుని చూసిన రెండు దెయ్యాలు తీసుకెళ్లడానికి పైకి వస్తాయి. ఆగండి ఆగండి, మేము మీకోసమే ఇక్కడికి వచ్చాము అని అంటారు.
మాకోసమా, ఎందుకు బయటకి వచ్చారు మాకోసం అని అంటుంది. అవన్నీ మీకు ఎందుకు, లోపలికి వెళ్ళండి, లేకపోతే మిమ్మల్ని తీసుకువెళ్తాం అని అంటారు.
మీరు ఎందుకు ఇలా మనుషుల్ని తీసుకువెళ్తున్నారు చెప్పండి అని అడుగుతాడు. లేదు లేదు, నాకు సమాధానం కావాలి, మీరు హాని చేసే దెయ్యాలు లా కనిపించట్లేదు చెప్పండి అని అంటాడు.
మేము ఇద్దరము స్నేహితులము, మేము బయటకి వెళ్లి ఇదే రోడ్డు మీదగా వస్తున్నాం. ఒక తాగుబోతు కార్ డ్రైవర్ మమ్మల్ని గుద్ది చంపేశాడు. అప్పటి నుంచి చీకటి సమయంలో ఎవర్నీ రోడ్డు మీదకి రానివ్వకుండా భయపెడుతున్నాం.
ఇంకా మీదట చీకట్లో ఎవరు రారు, మీరు ఈ ఊరు వదిలేసి వెళ్లిపోండి అని బాలు మాట్లాడుతాడు. ఇంకా దెయ్యాలు కూడా వెళ్లిపోతాయి. చీకటి సమయంలో ఎవరు బయటకి రాకుండా ఉంటారు. బాలు రాధ వల్ల వేసవి సెలవులు పూర్తి అయ్యి వాళ్లు కూడా వెళ్లిపోతారు.